ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్భగవద్గీత. సకల మానవాళికి ఇహలోక పరలోక శుభాలను కలిగించేది, మానవ జన్మను సార్థకం చేసేది శ్రీమద్భగవద్గీత. అటువంటి భగవద్గీతను యజ్ఞాన్ని కొనసాగిద్దాం, తరిద్దాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో 6వ అధ్యాయం ఆత్మ సంయమ యోగం శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం. సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చానవలోకయన్. ప్రశాంతాత్మా విగతభీః బ్రహ్మచారి వ్రతే స్థితః మనః సంయమ్య మశ్చిత్తో యుక్త ఆసీత మత్పరః. అర్జున, యోగి అయిన వాడు శరీరం, శిరస్సు, కంఠం కదపకుండా స్థిరంగా ఉంచి దిక్కులను చూడకుండా నాసికాగ్రాన్ని చూస్తూ ప్రశాంత హృదయంతో నిర్భయ చేతస్కుడై బ్రహ్మచర్యవ్రత నిష్ట కలిగి మనసును బాగా నిగ్రహించి నాయందు మనసు కలవాడై నన్నే పరమగతి అని నమ్మి ధ్యానయుక్తుడై ఉండాలి. యుంజన్నేయం సదాత్మానం యోగీ నియతమానసః శాంతిం నిర్వాణ పరమాం మత్సంస్థామధిగచ్చతి. మనోనిగ్రహం కలిగిన యోగి ఈ విధంగా ఎల్లప్పుడూ మనసును ఆత్మధ్యానమునందే నిలిపి నాయందు ఉన్నట్టిది పరమానందం రూపమైనది అయిన శాంతిని పొందుతున్నాడు. నాత్యస్నతస్తు యోగోస్తి నచైకాంతమనస్నతః నచాతి స్వల్పశీలస్య జాగ్రతో నైవ చార్జున. అర్జున, అధికంగా భుజించేవాడికి, ఏమాత్రమూ భుజించని వాడికి, అధికంగా నిద్రించేవారికి, ఎల్లప్పుడూ మేల్కొని ఉండేవారికి ఈ ధ్యానయోగ సిద్ధి కలగదు. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్తస్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః.
మితమైన ఆహారం, మితమైన నడత కలవాడు, కర్మల పట్ల మితమైన ప్రవర్తన కలవాడు, మితమైన నిద్ర జాగరణ కలవాడు అయిన మానవుడికి ఈ యోగం వలన దుఃఖాలు నశిస్తాయి. యదా వినియతం చిత్తం ఆత్మన్యేవావతిష్టతే నిస్పృహః సర్వకామేభ్యో యుక్త ఇత్యుచ్యతే తదా. ఎప్పుడు మనసు బాగా నిగ్రహించబడి ఆత్మయందే స్థిరంగా నిలుస్తుందో, ఎప్పుడు యోగి సమస్త కోరికల నుండి నివృత్తుడవుతాడో అప్పుడే అతడు యోగసిద్ధిని పొందినవాడు అని చెప్పబడతాడు. యథా దీపో నివాతస్థో నేంగతే సోపమా స్మృతా యోగినో యత చిత్తస్య యుంజతో యోగమాత్మనః. గాలి వీచని చోట దీపం ఏ విధంగా కదలకుండా నిశ్చలంగా ఉంటుందో ఆ విధంగానే ఆత్మధ్యానమును అభ్యసిస్తున్న యోగి యొక్క స్వాధీనపడిన మనసు నిశ్చలంగా ఉంటుంది. కాబట్టి యోగి యొక్క నిశ్చల మనసుకు గాలి వీచని చోట గల దీపం పోలికగా చెప్పబడింది. యత్రో పరమతే చిత్తం నిరుద్ధం యోగ సేవయా యత్ర చైవాత్మనాత్మానం పశ్యన్యాత్మని తుష్యతి. సుఖమాత్యంతికం యత్తత్ బుద్ధిగ్రాహ్యమతీంద్రియం వేత్తి యత్ర న చైవాయం స్థితశ్చలతి తత్వతః. యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః యస్మిన్ స్థితో న దుఃఖేన గురుణాపి విచాల్యతే. తం విద్యా దుఃఖ సంయోగ వియోగం యోగ సంజ్ఞితం స నిశ్చయేన యోక్తవ్యో యోగో నిర్విణ్ణ చేతసా. యోగాభ్యాసం చేత నిగ్రహించబడిన మనసు ఎక్కడ పరమశాంతిని పొందుతూ ఉంటుందో, ఎక్కడ మనసు చేత ఆత్మను సందర్శిస్తూ యోగి తనయందే ఆనందాన్ని పొందుతున్నాడో, ఎక్కడ ఉన్నవాడే యోగి ఇంద్రియాలకు గోచరం కానిది, బుద్ధి చేత గ్రహించబడనిది, అంతము లేనిది అయిన సుఖాన్ని అనుభవిస్తున్నాడో, స్వానుభవం నుండి ఏమాత్రం చలించకుండా ఉంటాడో, దేనిని పొందిన తర్వాత ఇతరమైన ఏ లాభాన్ని అంతకంటే గొప్పదానిగా భావించడో, దేనియందు ఉన్నవాడై ఎక్కువ దుఃఖం చేత కూడా చలించకుండా ఉంటాడో, అలాంటి దుఃఖ సంబంధం కొంచెం కూడా లేనట్టి స్థితినే యోగమని తెలుసుకోవాలి. అలాంటి ఆత్మ సాక్షాత్కార రూప యోగాన్ని దుఃఖము చేత కలత పొందని ధీర మనసు చేత పట్టుదలతో సాధించాలి.
సంకల్ప ప్రభవాన్ కామాన్ త్యక్త్వా సర్వానశేషతః మనసైవేంద్రియగ్రామం వినియమ్య సమంతతః. యోగి సంకల్పం వల్ల కలిగిన కోరికలన్నింటినీ పూర్తిగా విడిచిపెట్టి మనసుతో ఇంద్రియాలను అన్ని వైపుల నుండి బాగా నిగ్రహించాలి అని ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించారు. శ్రీకృష్ణ అర్పణమస్తు. శ్రీమద్భగవద్గీత ఆత్మ సంయమ యోగంలో మిగిలిన భాగాలను వినడానికి, శ్రీమద్భగవద్గీతలో మిగిలిన అధ్యాయాలను వినడానికి, తెలుగు సాహిత్య ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణార్పణమస్తు.